2025 జూన్ 16న మనదేశం ఓ చరిత్ర సృష్టించింది. 1 కిలోమీటర్ దూరంలో ఎవరూ వినలేని, ఎవరూ హ్యాక్ చేయలేని కమ్యూనికేషన్ లింక్ను విజయవంతంగా పరీక్షించింది. అదే quantum Entanglement ఆధారిత ఫ్రీ స్పేస్ సెక్యూర్ కమ్యూనికేషన్. ఇది IIT Delhi, DRDO కలిసి చేసిన ప్రయోగం. ఇది చిన్న ప్రయోగం కాదు, భవిష్యత్తు యుద్ధాల్లో గేమ్ చేంజర్ అయ్యే అవకాశమున్న టెక్నాలజీ. ఇది సాధారణ కమ్యూనికేషన్ లాంటిది కాదు. ఇది క్వాంటమ్ ఫిజిక్స్ మీద ఆధారపడిన కమ్యూనికేషన్ సిస్టమ్. దీన్ని అర్థం చేసుకోవాలంటే, ఒకే సమయంలో ఉత్పత్తి చేసిన రెండు ఫోటాన్స్ లేదా లైట్ పార్టికల్స్, ఒకటి ఢిల్లీలో ఉండొచ్చు, ఇంకొకటి లడాక్లో. కాని ఏదో ఒక దానిపై మార్పు జరిగితే ఇంకొక దానిపైన వెంటనే ఆ ప్రభావం పడుతుంది. ఈ ఫినామినన్ని quantum Entanglement అంటారు. దీనివల్ల డేటా పంపేటప్పుడు ఏ ఒక్క అవుట్సైడర్ దాన్ని స్పై చేయలేడు. ఎందుకంటే ఎవరైనా మధ్యలో దాన్ని ఇంటర్సెప్ట్ చేస్తే quantum స్టేట్ డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు సిస్టమ్ కనిపెట్టేస్తుంది. ఇది పూర్తిగా unbreakable, unhackable communication system. DRDO, IIT Delhi చేసిన ఈ ప్రయోగంలో 1 కిలోమీటర్ ఫ్రీ స్పేస్ ఆప్టికల్ లింక్పై ఎంటాంగిల్డ్ ఫోటాన్స్ ద్వారా సెక్యూర్ డేటా పంపారు. దీని ద్వారా quantum key distribution system check చేశారు. 240 bits per second secure key రేట్తో communication జరిగిందంటూ చెప్పారు. Quantum బిట్ ఎర్రర్ రేట్ 7% కన్నా తక్కువగా ఉండటమంటే యాక్యురసీ ఎక్కువ అన్నమాట. ఇది ఒక ఫైబర్ లేకుండా చేసిన కమ్యూనికేషన్ కాబట్టి మల్టిపుల్ బ్యాటిల్ ఫీల్డ్ కమ్యూనికేషన్ lines కూడా సెట్ చేయొచ్చు, like mountains, war zones, naval fleets. మిలిటరీకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ చూస్తే, ఢిల్లీలో ఉన్న మిలిటరీ హెచ్క్యూ నుండి లడాక్ సరిహద్దులో ఉన్న ఆర్మీ బేస్కి రహస్య ఆదేశాలు పంపాల్సి ఉంది. ఇప్పుడు వాళ్ళు ఫైబర్ కేబుల్ వాడితే అది హ్యాక్ కావచ్చు. శాటిలైట్ వాడితే జీపీఎస్ స్పూఫింగ్ వల్ల తప్పుదోవకపోవచ్చు. కానీ quantum Entanglement వాడితే ఢిల్లీలో ఫోటాన్ 1 ఉంటుంది, లడాక్లో ఫోటాన్ 2 ఉంటుంది. ఎవరు మధ్యలో దాన్ని స్పై చేయాలంటే ఆ ఫోటాన్స్ డిస్టర్బ్ అవుతాయి. సిస్టమ్ వెంటనే దాన్ని డిటెక్ట్ చేసి ఈ కమ్యూనికేషన్ కాంప్రమైజ్ అయిందని చూపిస్తుంది. అంటే ఇది spy proof, hack proof, fool proof communication. దీన్ని మనం డ్రోన్లు, గూఢచారి శాటిలైట్లు, అణుశస్త్ర ఆదేశాల ట్రాన్స్మిషన్లో వాడవచ్చు. ఇంత పవర్ఫుల్ సెక్యూరిటీ ఇప్పటివరకు ఏ ట్రెడిషనల్ సిస్టమ్కి లేదు. ఇది డిఫెన్స్, ఫైనాన్స్, సాయంత్ర మిషన్లు, భద్రతా రంగాల కోసం అత్యవసర భద్రత ఇచ్చే టెక్నాలజీ. ఇతర దేశాలు ఈ టెక్నాలజీలో ఎంత ముందున్నాయంటే, చైనా 2016లోనే quantum communication స్పేస్ నుంచి మొదలుపెట్టింది. ఇప్పటికి వారు 1200 కిలోమీటర్ లాంగ్ quantum లింక్ స్థాపించారు. చైనా దీన్ని military communication, anti spy systems కోసం యాక్టివ్గా వాడుతుంది. అమెరికా డార్పా, నాసా లాంటి ఏజెన్సీలు క్వాంటమ్ సెక్యూర్ నెట్వర్క్స్పై పనిచేస్తున్నాయి. ఇక DRDO, IIT Delhi, industry కలిసి తయారు చేసిన DIA COA centre of excellence ద్వారా ఇలాంటివి క్రమంగా satellite, long range, urban combat use కేసెస్లోకి తీసుకురాబోతున్నారు. భద్రతా రంగంలో నిశ్శబ్ద విప్లవం మొదలుపెట్టాం. ఈ quantum టెక్నాలజీ రేపటి యుద్ధాన్ని గెలుచుకునే దిశను నిర్ణయించనుంది.
IIT Delhi, DRDO చేసిన ఈ అద్భుతమైన quantum communication ప్రయోగం మీద మీ అభిప్రాయాలు ఏమిటి? భవిష్యత్తులో భారత రక్షణకు ఇది ఎంత గేమ్ చేంజర్ అవుతుందనుకుంటున్నారు? మీ ఆలోచనలు కామెంట్స్లో చెప్పండి. Thank you.